ఈరోజు రథసప్తమి హిందువులకి చాలా అద్భుతమైన పర్వదినం మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమిని రథసప్తమిగా హిందువులందరూ ఎంతో ఘనంగా వేడుకగా జరుపుకుంటారు గతంలో పొద్దున్నే సూర్య నమస్కారాలు చేయాలి సూర్యునికి అభివాదం చేయాలి ఇటువంటివన్నీ చెప్తే ఏదో అనుకునే వాళ్ళు మరి ఇప్పుడు మోడర్న్ సైన్స్ అభివృద్ధి చెందిన తర్వాత వైటమిన్ డి అనేది మనిషికి ఎంతో ఉపయోగం అలాగే సూర్యుడు శక్తి స్వరూపుడు అంటారు మరి ఇప్పుడు ప్రపంచమంతా చూడబోతే రాబోయే దశాబ్దంలో సూర్య శక్తితోనే సౌర శక్తితోనే నడిచే విధంగా ముందుకెళ్తున్నాం సో ఈ సూర్యుడి గొప్పతనాన్ని ప్రపంచంలో అందరికన్నా ముందుగా తెలుసుకున్నది మన హిందువులు అందుకనే సూర్యుడికి ఒక విశిష్టమైన స్థానాన్ని ఇవ్వటం జరిగింది ఈ సప్తమిని అందరూ హిందువులందరూ సరే సూర్యుడి శక్తిని హిందువులే కాదు అన్ని మతాలకు చెందిన వారు కూడా సూర్యుడి శక్తిని మన్నించవలసిందే గౌరవించవలసిందే సో సృష్టి మొత్తానికి ఆరాధ్య దేవుడైన మనం ఎవరైనా మంచి చేస్తే వాటిని దేవుడు అంటాం చెడ్డ చేస్తే చెత్తన వాళ్ళకి అంటాం ఇప్పుడు చాలా మంది మనం అనుకుంటున్నాం కదా అలా సో మంచి చేసే సూర్యుడిని దేవుడిగా భావించడంలో మతాలకు అతీతంగా దేవుడిగా భావించడంలో ఎటువంటి దోషం లేదు సో రథసప్తము సందర్భంగా మహిళలకు మొత్తం మానవాళ్ళకి అందరికీ కూడా నా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక భగవత్ స్వరూపమైన సూర్యుడు గురించి మాట్లాడుకున్నాం కొంతమంది బాబు పని మానవుల గురించి మాట్లాడుకున్నాం ముందుగా అమరావతి ఫైల్స్ సారీ ఒకప్పుడు అమరావతి ఫైల్స్ అని పెట్టారు తర్వాత సంసార్ వాళ్ళు చాలా అబ్జెక్షన్స్ పెట్టిన తర్వాత దాని రాజధాని ఫైల్స్గా ఆంధ్రప్రదేశ్ని అరుణప్రదేశ్గా అలాగే అమరావతిని ఐరావతిగా చాలా బాలకృష్టాలన్నీ దాటుకుని ఆ సినిమా నిన్న రిలీజ్కి రెడీగా ఉంటే మరి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున మా ముఖ్యమంత్రికి చాలా చెడ్డ పేరు వచ్చేలా ఉంది మా ముఖ్యమంత్రి క్యారెక్టర్ పెట్టేశారు ఇందులో ఎన్నికలు వస్తున్నాయి చాలా కుట్రలో భాగంగా ఈ సినిమాని ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు దీనివల్ల మాకు రాజకీయంగా చాలా నష్టం అని చెప్పి రైకపా పార్టీ తరఫున నేను ఎవరో కోర్టుకెళ్తే మొన్న ఎందుకు స్టే ఇచ్చారు ఒక ఇరవై నాలుగు గంటలు మామూలుగా ఆ మధ్యన ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి బెయిల్ ఇచ్చినప్పుడు మరి ఆయన జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు ఎవడో ఒకడో చక్రం తిప్పేశాడు డైరెక్ట్గా నన్ను వెంటనే ఆ వేలు ఆర్డర్ కాపీ జైలుకి ఎలా వెళ్ళిపోయింది మామూలుగా అయితే ఒక రోజు పడుతుంది అని చెప్పి నానా కూతురు కూశారు మరొకడు నిన్న కోర్టులో నిన్న పొద్దున్న పాత ఒక్కో ఇంటికి ఆర్డర్ వస్తాయి ఆర్డర్ ఇంత చర్వేసేదామో సినిమాలు ఎవరన్నా నాకు తెలియదు ఐదు నిమిషాల తక్కువ కల్లా థియేటర్లో కాసేసాను ఈ జగన్మోహన్ రెడ్డి స్టాఫ్ అజాయింట్ కలెక్టర్ ఒక థియేటర్కి ఇంకెవడో వాటివో ఆడో థియేటర్కి ఎస్ట్ వచ్చినట్టు మొత్తం అన్ని థియేటర్ల మీద దాడి చేసి ఆర్డర్ కాపీ కూడా రాలా ఆర్డర్ కాపీ థియేటర్లో అడిగితే ఏం ఒలువలసిందా ఒకరెక్కిందా ఇంకేంటి చూపెట్టింది ఆపుతావా ఆపు అని చెప్పి మల్టీప్లెక్స్తో సహా సినిమా చూస్తున్న వాళ్ళని లేపేయటం జరిగింది మరి ఎందుకు సింహం సింహం మాట్లాడితే సింహం నూట నాకే అని చెప్పుకునే సింహం ఎందుకు చిట్టెలుకలాగా బెదురు చూపులు చూస్తూ అటు ఇటు పరిగెట్టవలసి వచ్చిందనేది ఎవరికే అర్థం కాదు సో ఇది సింహం కాదు ఇది చిట్టెలుగా అనేది నిన్న వారి భయపడిన స్థితి అందరు కూడా అన్నారు జగన్ భయపడ్డాడు జగన్ భయపడ్డాడు రవిశంకర్ జగన్ భయపెట్టాడు రవిశంకర్ అంటే ఆ సినిమా నిర్మాణ మరి వాళ్ళ రోజుల్లో మరింత ధైర్యంగా ఆ సినిమా తీయటం అంటే నిజంగా ఆ కంఠము రవిశంకర్ మన మంచి మిత్రుడు ఆయన్ని అభినందించాలి అక్కడ నేను కూడా యాక్ట్ చేయాలి ఆ సినిమాలో మీ పాత్రలో కూడా పెట్టినట్టు సార్ అందులో ఒరిజినల్ అయితే చేయాలి కానీ అప్పుడు నేను ఢిల్లీలోనే ఉన్నందువల్ల షూటింగ్ అక్కడ అప్పుడో నేను ఎంటర్ కానీ ఆంధ్రాలో పెట్టుకున్నందు వల్ల ఈ పంచమాన దూరంగా ఉన్నందు వల్ల నేను ఇందులో యాక్చువల్లీ పోయా నా గొడ్డలి పాత్రలో ఉంది సార్ గొడ్డలి పాత్ర అవును అది యాక్చువల్ గా నాకు డౌట్ వచ్చింది ఆ గొడ్డలి పాత్ర ఏంటి బాబాయ్ని ఏ చేసిన గొడ్డలి పాత్ర అని అడిగితే కాదు ఈ సినిమా మొదలైందే జగన్మోహన్ రెడ్డి గారు సారీ ఆ అరుణ్ ప్రదేశ్ లో కొత్తగా ముఖ్యమంత్రి అయినాడు అయిన తర్వాత నుంచి సినిమా ఇది సో అని చేత బాబాయి మంటలు ఇందులో పెట్టలేదు ఇది ఒక ఫ్యూచరిస్టిక్ గా అన్ని జరిగినాయి తీసేస్తే అది రియల్ స్టోరీ అవుతుంది కదా థింక్ ఫ్యూచరిస్టిక్ గా అంటే ఊహగా ఒక ఊహాత్మక వ్యూ పాయింట్ తో మరి ఒక్క తాపుతంతి బాత్రూంలో పట్టడం గొడ్డలతో వేసేయటం ఏమని షానంలో గుండుపోటు అని చెప్పి వేయటం వేయమంటాం చాలా కొన్ని కొన్ని ఎన్నికలకు ముందు జరిగిన సంఘటనలు డెఫినెట్ గా చాలా మంది గుర్తొస్తాయి అలా గుర్తురావడంలో తప్పలేదు కానీ మరి సినిమాల తర్వాత దర్శకుడికి కొంత ఇమాజినేషన్ ఉంటుంది కొంత ఫ్రీడమ్ ఉంటుంది సో గడ్డం తోటి ఉన్న ఒక ఎంపీయా అనుకుంటాం మరి ఎవరికో మరి గడ్డం ఎంపీ ఎవరో నాకు తెలియదు నాకైతే గడ్డం లేదు గడ్డంతో ఉన్న ఒక ఎంపీని మరి వేసేసినట్టుగా తెలిసింది అతనికి అలా కొట్టి అలవాటు ఉన్నట్టుంది ఎందుకంటే నాకు అవ్యాసంలాగా మళ్ళీ నా కళ్ళకు వచ్చేస్తానన్న తప్పట్ల నన్ను అరెస్ట్ చేసి నా పుట్టినరోజు నాడు రెండున్నర ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల ఎనిమిది మా ఏడు మాసాలు ఎనిమిది మాసాల క్రితం నన్ను అరెస్ట్ చేసి పట్టుకెళ్ళినప్పుడు ఈ సినిమాలో అరుణ్ ప్రదేశ్ ముఖ్యమంత్రి క్యారెక్టర్ ఒరిజినల్ నన్ను అప్పుడు ఆ పోలీస్ అధికారికి